మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో ప్రియ వీక్షకులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన మనము దావీదు జీవితంలో గల నాలుగు రకాల ప్రార్థన అనుభవాల గురించి ధ్యానం చేద్దాం. మొదటిగా దావీదు దేవుని సహాయం కొరకు ప్రార్థన చేశాడు. దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకు ఇబ్బందులు, ఎన్నో కష్టాలు. దావీదు ఎన్నో సంవత్సరములు తరుమబడ్డాడు. అటు సౌలు చేత తరుమబడ్డాడు, అలాగే తన కొడుకైన అబ్షాలోము చేత కూడా దావీదు తరమబడ్డాడు. అన్ని వేళలా దావీదు చేసిన పని ఏమి అనగా, ప్రతి శ్రమలోనూ దావీదు దేవుని సహాయంకై ప్రార్థించాడు. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో ఇదిగో దావీదు ఇలా సెలవిస్తున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. ఎలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేశాడో ఈ నాలుగో వచనం నుండి దావీదు ఇలా చెప్తున్నాడు. మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరదవలే నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవుల జొచ్చెను. తను ఎలాంటి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ప్రార్థన చేశాడో ఇక్కడ దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. భక్తిహీనులు వరదవలే పొర్లి తనను నాశనం చేయజూచినప్పుడు, శత్రువులు తనను వెంటాడుతున్నప్పుడు, ఈ పరిస్థితులన్నిటిలో కూడా దావీదు దేవునికి ప్రార్థన చేశాడు. ఎప్పుడు సహాయం అవసరమైన దావీదు దేవునికే ప్రార్థన చేశాడు. ఆ దేవాది దేవుని పాదాలే పట్టుకున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన ఎన్నడూ అవమానానికి అప్పగించడు. దావీదులకు సహాయం చేసిన దేవుడు నీకు నాకు కూడా సహాయం చేస్తాడు. ఆయన అందరికీ సహకారి, యెహోవా అందరికీ ఉపకారి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి నీ సమస్యలలో, నీ ఇరుకు ఇబ్బందులలో, నీ వేదనలో నిన్ను శత్రువులు తరుముతూ ఉన్నప్పుడు, ఒకదాని వెంట ఒకటి ప్రతికూల పరిస్థితులు నీకు ఎదురవుతున్నప్పుడు కృంగిపోవటం కాదు చేయాల్సింది. నా దురదృష్టం అని తిట్టుకోగాకు, నా రాత నా గీత అనుకోగాకు. నిన్ను చేసిన దేవుడు, తల్లి గర్భము నుంచి రూపించి నిన్ను క్షేమంగా భూమి మీద తీసుకొచ్చి నీకు ఆరోగ్యాన్ని ఆయుష్ను పొడిగించిన దేవుడు నీకున్నాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు. ప్రార్థించు వారి అందరికీ ఉపకారం చేయటానికి ఆయన ధారాళంగా దయచేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎదుటికి వెళ్ళు, మోకరించు, అర్జించు ఆయన సహాయానికై. దావీదు వలె నీవు కూడా దేవుని సహాయాన్ని పొందుతావు.